నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డను ఎంతనైతే జగన్మోహన్ రెడ్డికి కూడా చెల్లిని కాదు బిడ్డను. కానీ జగనన్న ఏ రోజైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయ్యారో నాకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పరిచయం లేదు. పర్వాలేదు పర్వాలేదు, అది ఆయన ఇష్టం. కానీ ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ కడప స్థానానికి ఎందుకు పోటీ చేస్తుంది అంటే, రాజశేఖర్ రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని క్రూరంగా హత్య చేసి ఘోరంగా గొడ్డలితో నరికి చంపేసిన వాళ్లకు జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేసి హంతకులని తెలిసి కూడా పక్కన కూర్చోబెట్టుకుని ఈరోజు మళ్ళీ అదే హంతకులకు ఎంపీ టికెట్ ఇచ్చారు. ఇది ఇంటి విషయం కాదు, ఇది ఒక కుటుంబం విషయం కాదు, ఇది ప్రజలకు సంబంధించిన విషయం. ఒక ప్రజానాయకుడు రాజశేఖర రెడ్డి గారైనా వివేకానంద రెడ్డి గారైనా ఒక ప్రజానాయకుడు కాదా? మీకు సేవ చేయలేదా? ఆయన ఇంట్లో ఆయనను చంపేస్తే అది కుటుంబ విషయమా? రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు జీవితం అంతా ధారపోశారు. అలాగే మీరు కూడా లింగాల ప్రజలు కూడా గుండెల్లో పెట్టుకున్నారు వాళ్ళను. రాజశేఖర రెడ్డి గారు గెలుస్తారా లేదా అన్న క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా లింగాల ప్రజలు ఆయన పక్కన నిలబడి గెలిపించారు. నాకు ఆ విషయం గుర్తే ఉంది. మీరు రాజశేఖర రెడ్డి గారి కుటుంబీకులు, మీరు రాజశేఖర రెడ్డి గారికి సొంత మనుషులు. అలాగే రాజశేఖర రెడ్డి గారి సొంత తమ్ముడు వివేకానంద రెడ్డి గారు. రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారు అలాగా. ఒక రాజశేఖర రెడ్డి గారికే కాదు, బతికున్నంత కాలం రాజశేఖర రెడ్డి గారికి ఎంత అనుకువగా ఉన్నాడో వివేకానంద రెడ్డి గారి మీకు కూడా అంతే అనుకువగా ఉన్నారు. ఎవరైనా అయ్యా సార్ వివేకానంద సార్ మాకు సమస్య ఉంది అని ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్తే ఆయనను వాళ్ళ బండిలోనే ఈయన బండిలోనే కూర్చోబెట్టుకుని వాళ్ళందరినీ తీసుకెళ్లి ఆఫీసర్ దగ్గరికి, ఆఫీసర్ దగ్గర వాళ్ళ సమస్యలు పరిష్కరించేవాడు వివేకానంద రెడ్డి గారు కదా? కదా? ఈ రోజుల్లో అలాంటి నాయకుడు, అలాంటి ప్రజానాయకుడు భూతద్దం పెట్టుకుని వెతికినా కూడా కనిపించడు. ఉన్నాడా? అవినాష్ రెడ్డి గారు ఉన్నారా?
అవినాష్ రెడ్డి గారికి మీరు ఓట్లేసి గెలిపించారు, ఎంపీని చేశారు. ఏం చేశాడు? కనీసం రాజశేఖర్ రెడ్డి గారు కలలు గన్న కడప స్టీల్ ఫ్యాక్టరీ అయినా అవినాష్ రెడ్డి గారు ఎంపీగా ఉండి ఢిల్లీలో ఎన్నిసార్లు కొట్లాడాడు, ఎన్నిసార్లు అడిగాడు? Kadapa Bengaluru railway line Rajasekhara Reddy గారి కల, ఎన్నిసార్లు కొట్లాడారు, ఏం చేశారు? ఈ లింగాల మండలానికి చెందిన వాళ్ళు కూడా మాకు డ్రిప్ లేదు, మాకు నీళ్లు రావడం లేదు, మాకు డ్రిప్ సహాయం చేయండి అని రైతులంతా పోయి అడిగితే ఏం చేశారు? ఒక్కరైనా ఆదుకున్నారా? ఒక్కరికైనా డ్రిప్ సహాయం చేశారా? రాజశేఖర రెడ్డి గారు అయితే డ్రిప్ మొత్తం ఉచితంగానే ఇస్తే వీళ్ళు 4 ఏళ్లు మర్చిపోయి ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయనంగా ఇప్పుడు ఇస్తున్నాం ఇస్తున్నాం అంటున్నారే వీళ్ళ నాయకులు. వీళ్ళు వీళ్ళ స్వార్థం కోసం పనిచేసే నాయకులు.